భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల మధ్యన సింధు జలాల ఒప్పందం అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. సింధు జలాల్ని అసలు భారతదేశం ఆపేసింది. ఆపేస్తాం ఆపేయడం అంటే సింధు నదీ జలాల ఒప్పందం నుంచి మేము సస్పెండ్ చేసాము ఆ ఒప్పందాన్ని అని చెప్పి భారతదేశం చెప్పింది. అయితే ఈ సింధు నదీ జలాలని ఆపడం రైటా రాంగా అని చాలా చర్చ జరుగుతుంది. కొంతమంది ఏమో ఈ సింధు జలాల్ని రద్దు చేయడం అనేది, ఒప్పందాన్ని రద్దు చేయడం కానీ సింధు జలాలను ఆపడం కానీ కరెక్టే అని చాలామంది చెప్తుంటే కొంతమంది మాత్రం తప్పు అంటున్నారు. ఇప్పటికే పాకిస్తాన్ వైపుకి వెళ్ళే చీనాబ్ నది మీద ఉన్న ప్రాజెక్టుల నుంచి నీళ్లు కిందికి వెళ్లకుండా భారతదేశం ఆపేయడం జరిగింది. అలాగే జీలం నదికి సంబంధించిన వాటర్ని ఉన్నదంతా కూడా ఒకేసారి పాకిస్తాన్లోకి వదిలేశారు. రెండు ఈ రెండు కూడా పాకిస్తాన్ ఇబ్బంది పెట్టే అంశాలే. ఎందుకంటే వార్నింగ్ లేకుండా నీళ్ళన్నీ వదిలేస్తే ఇప్పుడు అక్కడ చిన్న సైజు వరదలు వచ్చేసినాయి పాకిస్తాన్లో. దానివల్ల కొంత పంట నష్టం జరుగుతుంది, కొంతమంది రైతులు ఇబ్బంది పడతారు, ఇవన్నీ జరుగుతాయి. అలాగే ఇప్పుడు చీనాబ్ నది మీద ఉన్న ప్రాజెక్టులు అన్నీ కూడా గేట్లు మూసేశారు. దీనివల్ల ఇప్పుడు ఒక్క చుక్క నీరు కూడా పాకిస్తాన్లోకి వెళ్ళదు. దీనివల్ల ఏమవుతుంది, పాకిస్తాన్లో ఉన్న పంటలన్నీ కూడా ఎండిపోతాయి. ఇప్పుడు కొంతమంది హీరోయిన్లు సమంత లాంటి వాళ్ళు నీళ్లు వదిలేయడం, నీళ్లు వదలకుండా ఆపేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు ఏదో వాళ్ళకి తోచినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. పాకిస్తాన్ ఏమో గగ్గోలు పెట్టేస్తుంది, నీళ్లు ఆపేస్తానంటే ఎట్లాగా అది ఇది అని చెప్పి. సో ఈ మొత్తం అంతా జరుగుతున్న సందర్భంలో చాలామందికి ఇంకా డౌట్ ఉన్నది ఏంటంటే, సింధు నది జలాల ఒప్పందం ఏంటి, దీనివల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏంటి, పాకిస్తాన్కి వచ్చే ప్రయోజనం ఏంటి, మనకు వచ్చే నష్టాలు ఏంటి, పాకిస్తాన్కి వచ్చే నష్టాలు ఏంటి అనేది చాలామందికి అర్థం కావట్లేదు. ఇదంతా ఏదో చాలామందికి అర్థమవుతున్నది ఏంటంటే, వాళ్ళు అర్థం చేసుకుంటుంది ఏంటంటే, పాకిస్తాన్కి ఇండియా నీళ్లు కట్టేసింది, సో పాకిస్తాన్లో అన్నీ ఎండిపోతున్నాయి, ఇది ఒకటే అర్థమవుతుంది తప్ప ఇండియాలో ఈ సింధు నదీ జలాల ఒప్పందం వల్ల జరుగుతున్న నష్టాలు ఏంటి అనేది చాలామంది తెలియదు. ఈ తెలియక సమంత, హీరోయిన్ సమంత లాంటి వాళ్ళు పిచ్చివాగుడు వాగుతూ ఉంటారు. సరే, అది వేరే విషయం అనుకోండి. అయితే ఇప్పుడు చాలామంది తెలుసుకోదలుచుకున్న వాళ్ళందరూ అడుగుతున్నది ఏంటంటే, దీనివల్ల పాకిస్తానీ నష్టాలు సరే, మన భారతదేశానికి కూడా నష్టాలు ఉన్నాయంటున్నారు, ఏంటి ఇది అని, అసలు మొత్తం అసలు సింధు నది జలాల ఒప్పందం ఏంటి అని.
దీని గురించి ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. సింధు నది మొత్తం మనం పాకిస్తాన్ భారతదేశం కలిసి ఉన్నప్పుడు కాశ్మీర్ సుమారుగా ప్రాంతం నుంచి ప్రవహించి సింధు నది ద్వారా పంజాబ్ ద్వారా వెళ్ళి అరేబియా సముద్రంలో కలుస్తుంది సింధు నది. అయితే ఈ సింధు నది సంబంధించి ఒక ఆరు నదులు ఉన్నాయి, ఒక నది కాదు, ఆరు నదులు ఉన్నాయి. అయితే ఇందులో ఒక నదికి సంబంధించి సింధు నదికి సంబంధించిన వాటర్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తాత్కాలికంగా భారతదేశం ఆపింది. అప్పుడున్న ఉద్రిక్తతల మధ్యన భారతదేశం ఆపింది. ఆపేసరికి అప్పుడు కూడా పాకిస్తాన్లోకి నీళ్లు వెళ్ళక పాకిస్తాన్ ఇబ్బంది పడి పాకిస్తాన్ ఏం చేసిందంటే యునైటెడ్ నేషన్స్కి వెళ్ళింది, కంప్లైంట్ చేసింది యునైటెడ్ నేషన్స్లో. యునైటెడ్ నేషన్స్లో కంప్లైంట్ చేస్తే అప్పుడు యునైటెడ్ నేషన్స్ ఏం చెప్పిందంటే, ఒక మధ్యవర్తి ద్వారా మీరు ఒక ఒప్పందాన్ని చేసుకోండి, ఈ సింధు నది ఆ జలాలని ఎలా వాడుకోవాలి ఏంటి అనేది మీరు ఒక మధ్యవర్తి ద్వారా ఒప్పందం చేసుకోండి అని చెప్తే అప్పటి నుంచి రెండు దేశాలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి కూర్చొని చర్చలు చేసి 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 చివరికి పంతొమ్మిది వందల అరవైలో ఈ సింధు నదీ జలాల ఒప్పందాన్ని చేసుకున్నాయి. దీనికి ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం చేసింది. అది ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం, ప్రపంచ బ్యాంక్కి సింధు నదీ జలాలకి ఏం సంబంధం అంటే ఏ సంబంధం లేదు. అప్పుడు ఏదో దాన్ని పెట్టారు మధ్యలో, సరే అటు ఇటు ఉన్న వాళ్ళందరూ కూడా అప్పుడున్న ఇక్కడ భారతదేశ ప్రధానమంత్రి ఎవరో కూడా అందరికీ తెలిసిన విషయం కాబట్టి వీళ్ళంతా ఏదో ఒప్పందం చేసుకోవాలని చేసుకోవాలని చెప్పి చేసేసుకున్నారు అంతే. పాకిస్తాన్కి అనుకూలంగా చేయాలని అప్పటికే కొంత నిర్ణయాలు జరిగినట్టున్నాయి. సరే ఎవడో ఒకడు ఎవడో అయితే ఏముంది అని చెప్పి ప్రపంచ బ్యాంకుని మధ్యవర్తిత్వంగా మధ్యవర్తిగా పెట్టుకుని ఈ సింధు నది జలాల ఒప్పందం జరిగింది. ఈ సింధు నది జలాల ఒప్పందంలో భాగం ఏంటంటే ఇండస్ రివర్ ట్రీటీలో మొత్తం ఆరు నదులు ఉన్నాయి. ఈ ఆరు నదుల్లో కొన్ని నదులేమో తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తాయి. మూడు నదులేమో పశ్చిమా నుంచి తూర్పుకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. సో ఇప్పుడు వీళ్ళు చేసుకున్న ఒప్పందం ప్రకారం పశ్చిమాన్ని నుంచి తూర్పుకు ప్రవహించి బంగాళాఖాతంలో కలిసే నదులు మూడు నదులు, అవి ఏంటయ్యా అంటే రావి, బియాస్, సట్లేజ్. ఈ మూడు నదుల మీద కూడా పూర్తి హక్కులు భారతదేశానికి ఇచ్చేశారు. ఎందుకంటే వాటికి పాకిస్తాన్తో సంబంధం లేదు. ఎక్కువ అంతా కూడా భారతదేశంలోనే మొత్తం అంతా ప్రవహిస్తాయి, వెళ్ళి ఎక్కువ శాతం భారతదేశంలో ప్రవహించి బంగాళాఖాతంతో కలుస్తాయి కాబట్టి వాటిని పూర్తి హక్కులు భారతదేశానికి కల్పించారు.
ఇంకొక మూడు నదులు పశ్చిమ నదులు. ఈ పశ్చిమానికి అంటే పశ్చిమానికి ప్రవహిస్తాయి, తూర్పులో పుట్టి అంటే కాశ్మీర్ సుమారుగా పైన అంతా కొంచెం చైనా, కొన్ని కొంచెం కొద్దిగా చైనా కలుస్తుంది. అక్కడి నుంచి కొంచెం ఇటు కాశ్మీర్లో ఎక్కువ ప్రవహించి కాశ్మీర్ నుంచి తర్వాత సింధు నది, సింధు సింధు ప్రాంతం, సింధు ప్రావిన్స్, ఇప్పుడు పాకిస్తాన్ ఉన్న సింధు ప్రావిన్స్, అలాగే పంజాబ్, ఈ పంజాబ్ నుంచి అలా వెళ్ళి అరేబియా సముద్రంలో కలుస్తాయి. ఇవి ఏ నదులు అంటే సింధు, జీలం, చినాబ్. ఈ మూడు నదులు ఈ మూడు నదుల మీద ప్రధానమైన చర్చ. ఈ మూడు నదులకి సంబంధించి ఎనభై శాతం హక్కుల్ని పాకిస్తాన్కి కల్పించారు. కానీ ఈ మూడు నదులు సగం భారతదేశంలోనే ప్రవహిస్తున్నాయి. కానీ ఎనభై శాతం హక్కుల్ని పాకిస్తాన్కి కట్టబెట్టారు. కేవలం ఇరవై శాతం హక్కులు మాత్రమే భారతదేశానికి కల్పించారు. ఆ ఇరవై శాతం కూడా దేనికయ్యా అంటే హైడ్రో పవర్ తయారు చేసుకోవడానికి, అంటే విద్యుత్ ఉత్పత్తి చేసుకోవడానికి లేదా రవాణా కార్యక్రమాలకి మాత్రమే దీన్ని వాడుకోవాలి. అంటే సాగునీటికి తాగునీటికి దీన్ని వాడుకోకూడదు. సాగునీటి అవసరాలకు అసలే వాడుకోకూడదు. ఇది దీని మీద ఒప్పందం. ఈ ఒప్పందం చేసుకున్న తర్వాత సరే అయిపోయింది, ఒప్పందం అయిపోయింది కదా. తర్వాత దీనికి ఈ ఒప్పందాన్ని సమీక్షించడానికి, ఎప్పటికప్పుడు సమీక్షించడానికి అందరూ కరెక్ట్, ఇద్దరు కరెక్ట్గా వాడుకుంటున్నారా లేదా ఏంటి అనేది పరిశీలించడానికి ఒక హై లెవెల్ కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ హై లెవెల్ కమిషన్లో ఇటు అటు కూడా రెండు దేశాలకు సంబంధించిన సాగునీటి నిపుణుల్ని దాంట్లో మెంబర్స్గా చేసి ఈ కమిషన్ని ఏర్పాటు చేశారు. ఫైనల్గా ఇదంతా తయారు చేసి ఎప్పుడు ఎప్పుడు ఫైనల్గా పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున ఈ మధ్యవర్తిత్వాన్ని కుదుర్చుకున్నారు. సో ఆ తర్వాత నుంచి మరి ఒప్పందం సక్రమంగా అమలు జరగాలి కదా, అమలు జరిగిందా అంటే అమలు జరగలేదు. ఇక్కడ వచ్చింది సమస్య. ఎందుకంటే భారతదేశానికి ఉన్న ఇరవై శాతాన్ని వాడుకోవడానికి కూడా చాలా ఇబ్బందులను సృష్టించింది పాకిస్తాన్. ఇందులో ఎవరికి ఎంతెంత కేటాయించారు అనేది ఒకసారి మనం చూస్తే పదమూడు పాయింట్ ఐదు కోట్ల ఎకరాల అడుగుల నీరుని పాకిస్తాన్కి కేటాయించారు.
ఇవి ఇదే చెప్పాను కదా, సింధు, జీలం, చీనాబ్ ఈ నదుల్లో నుంచి పదమూడు పాయింట్ ఐదు కోట్ల ఎకరాల అడుగుల నీరుని పాకిస్తాన్కి కేటాయించారు. సరే, తూర్పుకి ప్రవహించే నదుల్లోనేమో మూడు కోట్ల ఎకరాల అడుగుల నీరునేమో భారత్ వినియోగించుకునేలాగా ఒప్పందం చేసుకున్నారు. కానీ అంత కూడా భారత్ వినియోగించుకోవట్లేదు. సమస్య ఏంటి అంటే సింధు జలాల్లో భారత్ సాగు, రవాణా, విద్యుత్ ఉత్పత్తి అవసరాలకు వినియోగం చేసుకోవచ్చు. కానీ భారత్ చేపడదాం అనుకుంటున్న ప్రాజెక్టులకి పాకిస్తాన్ ఇప్పటివరకు అడ్డుపడుతూ వచ్చిందంట. అంటే సాగు అవసరాలకి వాడుకోవచ్చు, రవాణా అవసరాలకి వాడుకోవచ్చు, విద్యుత్ ఉత్పత్తి అవసరాలకి వాడుకోవచ్చు అని ఒప్పందం ఉన్నా కూడా దానికి నదిలో నుంచి అలా తోడుకోవడానికి ఏదో ఒక ప్రాజెక్ట్ లాంటి కట్టి దాని నుంచి అటుపక్క ఇటుపక్క ఎటువైపు కావాలంటే అటుపక్క మళ్ళించుకుని మన దేశంలో మనం వాడుకోవచ్చు కదా. కానీ అలా వాడుకోవడం కోసం ఏ ప్రాజెక్టుని చేపట్టినా కూడా పాకిస్తాన్ అడ్డుపడడం, యూఎన్ఓలో కంప్లైంట్ చేయడం, దీనివల్ల మాకు పంటలు ఎండిపోతాయి అని చెప్పి ప్రతిసారి ఏ చిన్న ప్రాజెక్టు మొదలు పెట్టినా కూడా దానికి అడ్డుపడడం అనేది చేస్తూ వచ్చింది. దీనివల్ల మనకి చాలా నష్టం జరిగింది. ఎంత నష్టం అయ్యా అంటే, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం ఇప్పుడు మొత్తం అంతా కొట్టుకుని జమ్మూ అండ్ కాశ్మీర్ మాది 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 అని చెప్తున్నారు కదా. ఇప్పుడు అదే జమ్మూ అండ్ కాశ్మీర్ పాకిస్తాన్ అని చెప్తున్నాం మనం, మన భారతదేశంలో ఉన్న జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా వాళ్ళదే అని చెప్తున్నాం పాకిస్తాను. అదే జమ్మూ అండ్ కాశ్మీర్కి రావాల్సిన నీళ్లు రాకుండా అడ్డం పడుతుంది. ఇది పాపం అసలు ఆ కాశ్మీరీలు పెద్దగా గ్రహించలేకపోతున్నారు, గ్రహించలేక కూడా ఆ పాకిస్తాన్ మాయలో పడి అలా కొట్టుకుపోతున్నారు. జమ్మూ కాశ్మీర్ ప్రజల ప్రధాన ఆదాయ వనరు వ్యవసాయం. సింధు, జీలం, చీనా జమ్మూ కాశ్మీర్లో ప్రవహిస్తున్నా కూడా వీటి మీద ప్రాజెక్టులను కట్టి వాటిని వీటిలోకి మళ్ళీ కాశ్మీర్లో ప్రజలందరికీ మళ్ళిద్దాం, సాగునీటికి మళ్ళిద్దాం అనుకుంటే దానికి పాకిస్తాన్ ఎప్పటికప్పుడు అడ్డం పడుతూ వస్తుంది. ఈ జమ్మూ అండ్ కాశ్మీర్లో దాదాపు డెబ్బై శాతం మంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. అది కూడా ఈ నదుల మీద, వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. సింధు, జీలం, చీనా ఈ నదుల మీద ఆధారపడి బతుకుతున్నారు. కానీ దీంట్లో ఈ ఆరు ఆరేటి ఇప్పుడు ఏడు ఏడు అయిపోయింది. ఏడు దశాబ్దాల్లోనూ మనం సాధించింది ఏంటి అంటే కేవలం పదహారు శాతం మాత్రమే అభివృద్ధి సాధించాం. ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ పాత జమ్మూ అండ్ కాశ్మీర్ లాగా లేదు కదా, ఎక్కడెక్కడ పట్టణీకరణ పెరిగిపోయింది, జనాభా పెరిగిపోయింది, సాగునీటి అవసరాలు పెరిగిపోయినాయి, తాగునీటి అవసరాలు పెరిగిపోయినాయి. ఎప్పటికప్పుడు మరి ఒక కమిషన్ ఉంది కదా, ఆ కమిషన్ దీన్ని సమీక్షించాలి కదా. ఇటువైపు ఇండియాలో కూడా జనాభా పెరిగారు, అలాగే పట్టణీకరణ పెరిగింది, సాగునీటి అవసరాలు తాగునీటి అవసరాలు బాగా పెరిగిపోయినాయి. దానికి సరిపడగా మళ్ళీ ఒప్పందాలు ఎప్పటికప్పుడు సమీక్షించాలి కదా. కానీ ఆ సమీక్షలు చేయడం మాత్రం చేయట్లా పాకిస్తాన్.
మనకి విద్యుత్తుని తయారు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ విద్యుత్ తయారు చేసుకోవడానికి కనీసం దాని మీద విద్యుత్ తయారు చేసుకునేందుకు ఒక ప్రాజెక్ట్ కడతామంటే అమ్మమ్మమ్మ వీళ్ళు విద్యుత్ తయారు చేసుకునే మిషన్ మీద ఆ వంక పెట్టి మొత్తం పాకిస్తాన్లోకి నీళ్ళు రాకుండా ఆపేద్దాం చూస్తున్నారని చెప్పి ఎప్పటికప్పుడు కంప్లైంట్ చేయడం యూఎన్ఓలో. దాంతో మనం ఏమీ చేయలేని పరిస్థితి. ఈ మనకున్న అవకాశం ఉన్నా కూడా మనకున్న ఇరవై శాతాన్ని వాడుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. హైడ్రో ఎలక్ట్రిక్ విన్నా కూడా పాకిస్తాన్ కట్టడానికి ప్రాజెక్టులు కట్టడానికి అనుమతి లేదు. ఈ నది మీద మనం జీలం, చీనాబ్ నదుల మీద మనం కిషన్ గంగా అనే ఒక ప్రాజెక్టుని స్టార్ట్ చేసాం. అలాగే రాటిల్ అనే ఒక ప్రాజెక్టుని స్టార్ట్ చేసాం. దీని మీద కూడా, ఈ రెండింటి మీద కూడా పాకిస్తాను అభ్యంతరాలు చెప్పింది యుఎన్ఓలో. దాంతో అవి కూడా ఎటు కాకుండా అయిపోయినాయి. ఇక లాభం లేదని రెండు వేల మూడులో జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ అసలు మొత్తం ఈ సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేయండి అని చెప్పి, రద్దు చేయాలని చెప్పి జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ ఏకగ్రీవంగా ఒక తీర్మానం ఆమోదించింది. అయినా సరే దానివల్ల ఏ ఫలితం రాల. అప్పుడున్న గవర్నమెంట్లు మనకు తెలిసిందే కదా, అది పట్టించుకోలేదు. తర్వాత రెండు వేల పదహారులో మళ్ళీ అదే జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ ఈ సింధు నది జలాల ఒప్పందాన్ని మొత్తం సమీక్షించండి, అప్పుడు జనానికి ఇప్పుడు జనానికి అసలు పోటీ లేదు, అసలు సంబంధమే లేదు, అప్పుడు పట్టణీకరణ లేదు, ఇప్పుడు పూర్తిగా పట్టణీకరణ జరిగిపోయింది, చాలా కొత్త కొత్త పట్టణాలు వచ్చినాయి, జనాభా పెరిగిపోయారు, సాగునీటి అవసరాలు తాగునీటి అవసరాలు విపరీతంగా పెరిగిపోయినాయి, అందువల్ల ఆ ఒప్పందాన్ని సమీక్షించండి అని చెప్పి రెండు వేల పదహారులో మళ్ళా జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ మళ్ళీ ఇంకో తీర్మానం చేసింది. అయినా ఉపయోగంలా. రెండు వేల ఇరవై మూడులో అధికారికంగా భారతదేశం మొత్తం ఈ సింధు నదీ జలాల ఒప్పందాన్ని సమీక్షించాలి అని చెప్పి అధికారికంగా పాకిస్తాన్కి లేఖ రాసింది. లేఖ రాస్తే అక్కడి నుంచి పాకిస్తాన్ నుంచి కొంతమంది నిపుణులు వచ్చారు. ఇక్కడ ఉన్న ప్రాజెక్టులు మనం మనం ప్రపోజ్ చేస్తున్న ప్రాజెక్టులు ఏంటి, వాటి వల్ల జరిగే ఉపయోగాలు ఏంటి, నిజంగా ఈ ఉపయోగం అవసరం ఉందా లేదా, ఇవన్నీ కూడా చూసి వెళ్ళారు. వెళ్ళారు కానీ మళ్ళీ దాని మీద ఏ మాత్రం చర్యలు లేవు. దీనివల్ల మనం ఎక్కడ ఒక్క ప్రాజెక్ట్ కట్టడానికి అవకాశం లేకుండా పోయింది. సో అప్పుడెప్పుడో చేసుకున్న, అప్పుడే తప్పుడు తడకలుగా చేసుకున్న ఒప్పందం, పంతొమ్మిది వందల అరవైలో చేసుకున్న ఒప్పందం ఇప్పుడు అది అసలు ఎందుకు పనికిరాని ఒప్పందంగా మారిపోయింది. దానివల్ల మనకి చాలా నష్టం జరుగుతుంది, భారతదేశానికి నష్టం జరుగుతుంది. ఇది అసలు ఎప్పుడోనే రద్దు చేయాల్సిన ఒప్పందం. ఇప్పుడు పాకిస్తాన్తో ఈ ఇష్యూస్ రావడం వల్ల, గొడవలు రావడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్కి ఏమైనా బుద్ధి చెప్పాలి, ఇదే సరైన సందర్భం అని చెప్పి సింధు నదీ జలాల ఒప్పందాన్ని మేము సస్పెండ్ చేస్తున్నామని చెప్పి భారతదేశం ప్రకటించింది. రద్దు చేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే పెద్ద మనుషుల ఒప్పందం, యుఎన్ఓ స్థాయిలో జరిగిన ఒప్పందం, ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిగా ఉండి చేసిన ఒప్పందం కాబట్టి వన్ సైడెడ్గా ఎవరు రద్దు చేయడానికి అవకాశం లేదు. అందువల్ల భారతదేశం ఏం చేసింది, దీన్ని సస్పెండ్ చేస్తున్నామని ప్రకటించింది. ఇప్పుడు ఇది రద్దు చేయడం వల్ల పాకిస్తాన్కు ఎంత దెబ్బ తగులుతుందన్న దాని గురించి మనం ఆలోచిద్దాం.
పాకిస్తాన్ ఆదాయంలో దాదాపు ఇరవై మూడు శాతం వ్యవసాయం ద్వారా వస్తుంది. ఈ వ్యవసాయానికి బేసిక్గా ఈ నదులే ప్రధానంగా ఆధారం. అలాగే పాకిస్తాన్ గ్రామీణ జనాభాలో అరవై ఎనిమిది శాతం పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఇందులో చాలామందికి ఇప్పుడు ఈ నదులన్నింటిలోనే మనం నదీ జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేయడం వల్ల నష్టం జరుగుతుంది. పాకిస్తాన్లో ప్రధానంగా పండించేది పంటలు ఏంటంటే, ఈ నదుల మీద ఆధారపడి పండించే పంటలు ఏంటంటే ప్రధానంగా పత్తి, అలాగే వరి, ఈ రెండు కూడా పండిస్తున్నారు. డెబ్భై లక్షల బేళ్ల సామర్థ్యం ఉన్న పాకిస్తాన్ పత్తి ఉత్పత్తి దీనివల్ల దెబ్బతింటుంది. ఎందుకంటే నీళ్లు రావు కదా, పాకి పత్తికి నీళ్లు కావాలి కదా. నీళ్లు రాకపోవడం వల్ల ఈ పత్తి వ్యాపారం, పత్తి వ్యవసాయం కూడా దెబ్బతింటుంది. దీనివల్ల ఏంటంటే ప్రధానంగా పాకిస్తాన్లో టెక్స్టైల్ పరిశ్రమ ఉంది. ఆ టెక్స్టైల్ పరిశ్రమ మొత్తం దెబ్బతింటుంది. ఇంకోటి లేటెస్ట్గా మనం మనం ఎగుమతి చేసే పాకిస్తాన్కి ఎగుమతి చేసే పత్తిని కూడా మనం ఆపేసాం. దానివల్ల పూర్తిగా పాకిస్తాన్లో ఉన్న వస్త్ర పరిశ్రమ అంతా కూడా దెబ్బతింటుంది. ఇది కాకుండా కోటి టన్నుల రైస్ ఉత్పత్తి సామర్థ్యం ఉంది పాకిస్తాన్ దగ్గర. బాస్మతి రైస్ ఎక్కువ మన ఈ సింధు ప్రాంతంలో బాస్మతి రైస్ ఎక్కువ పండుతుంది. అటు కానీ ఇటు కానీ పంజాబు, సింధు ఈ ప్రాంతంలో అంతా కూడా, ఇటు భారతదేశంలో కానీ అటు పం కాశ్మీరు, పంజాబ్ అటువైపు ఉన్న కాశ్మీర్ పంజాబ్లో కానీ ఇటువైపు కాశ్మీర్ పంజాబ్లో ప్రత్యేకించి బాస్మతి రైస్ పండుతుంది. ప్రపంచంలో బాస్మతి రైస్ ప్రధానంగా ఈ ప్రాంతంలోనే పండుతుంది. ఎక్కడ కావాలన్నా కూడా మనం పలావులు చేసుకోవాలన్నా, మనం బిర్యానీలు చేసుకోవాలన్నా ఇక్కడి నుంచే, అయితే పాకిస్తాన్ నుంచి లేదా ఇండియా నుంచి ఈ బాస్మతి రైస్ని ఎగుమతి చేసుకోవాలి. సో అట్లాంటి బాస్మతి రైస్ లక్ కోటి టన్నుల ఉత్పత్తి సామర్థ్యం ఉన్న పాకిస్తాన్లో ఉన్న రైస్ ఏదైతే వ్యవసాయం ఉందో, వరి వరి వ్యవసాయం ఏదైతే ఉందో అది మొత్తం కూడా చాలా వరకు మనం సింధు నదీ జలాలని ఆపేయడం వల్ల పాకిస్తాన్లో పూర్తిగా ఈ వ్యవసాయం అంతా కూడా దెబ్బతింటుంది. ఇది కాకుండా హైడల్ ఉత్పత్తి అంటే మనకి తెలిసిందే కదా, విద్యుత్ ఉత్పత్తిలో చాలా తక్కువ రేటుతోటి ఉత్పత్తి చేసే అవకాశం ఉన్నది జల విద్యుత్. దీన్ని హైడల్, ఇంగ్లీష్లో హైడల్ విద్యుత్ అంటాం, hydro electric power. So the ఇది దాదాపుగా ఇరవై నాలుగు శాతం పడిపోద్ది అంటే ఈ మనం ఆపేయడం వల్ల, ఈ సింధు నదీ జలాల ఒప్పందం రద్దు చేసుకుని వీడు ఇప్పుడు ఈ నీళ్ళన్నీ పంపించడం మన పంపించడం ఆపేసాం కాబట్టి దాని మీద ఉన్న వాళ్ళ హైడల్ ప్రాజెక్టుల్లో ఇరవై నాలుగు శాతం హైడల్ పవర్ అనేది దెబ్బతినేస్తుంది. అది కాకుండా పాక్ జీడిపిలో దాదాపు ఇరవై ఐదు శాతం, మొత్తం పాక్ జీడిపిలో ఇరవై ఐదు శాతం ఈ నదీ పరివాహక ప్రాంతాల నుంచి, అంటే ఈ నది మీద ఆధారపడి ఉన్న వ్యవసాయదారులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఎక్స్పోర్టర్స్ కానీ, ఇలా వీటన్నిటి వల్ల మొత్తం టోటల్గా ఇరవై ఐదు శాతం పాకిస్తాన్ జీడిపిలో ఇక్కడి నుంచే వస్తారు.
అంటే పంజాబ్ ప్రావిన్స్, సింధు ప్రావిన్స్ నుంచి అక్కడే కదా ఈ ఈ నదులు పారేది అక్కడే కాబట్టి ఈ పంజాబ్ సింధు ప్రావిన్స్ నుంచి దాదాపు ఇరవై శాతం వస్తుంది. ఆ ఇరవై శాతం కూడా జీడిపి దెబ్బతింటుంది పాకిస్తాన్. తాగునీటి సమస్య ఎటు తిరిగి తాగునీటి సమస్య వస్తుంది. ఆల్రెడీ కొంతమంది వీడియోలు కూడా పెడుతున్నారు, పాకిస్తాన్ నుంచి మరి పెడుతున్నారు, ఎక్కడి నుంచి పెడుతున్నారో కానీ. సో పాకిస్తాన్లో దాదాపు ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్ల మంది ప్రజలు ఈ సింధు సింధు నది జలాలనే తాగునీటి అవసరాలకు కూడా వాడతారట. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాలకి టోటల్గా ఈ సింధు నదీ జలాలని డైరెక్ట్గా సప్లై చేస్తారు అక్కడ ఉన్న ప్రజలందరికీ. సో ఈ మూడు నగరాల్లో కూడా ఇప్పుడు తాగునీటి సమస్య అనేది చాలా పెద్ద ఎత్తున వస్తుంది. అది కాకుండా ఈ పాకిస్తాన్ రాజకీయాలని బాగా ప్రభావితం చేసేది అన్నిటికన్నా మెయిన్ పంజాబ్ రాష్ట్రం. పంజాబ్ అంటే పంజాబ్ ప్రావిన్స్, మనం పంజాబ్ రాష్ట్రం అంటాం, అక్కడ పంజాబ్ ప్రావిన్స్ అంటారు. సగం మనకి సగం వాళ్ళకి ఉంది కదా పంజాబ్. కాశ్మీర్ కూడా సగం మనకు ఉంది, సగం ఏమో ఆక్యుపైడ్ కాశ్మీర్ అటువైపు ఉంది. సో ఈ పంజాబ్ ప్రావిన్స్ నుంచి అలాగే సింధు ప్రావిన్స్ నుంచి ఉన్న వాళ్ళే ఇలా వీళ్ళే డబ్బున్నాళ్ళు, వీళ్ళే అక్కడ పాకిస్తాన్ రాజకీయాలన్నింటినీ శాసిస్తుంటారు. సో ఇప్పుడు ఈ పంజాబ్ సింధు ప్రావిన్స్లో మొత్తం అంతా కూడా లాస్ వచ్చేసి అందరూ వ్యవసాయం దెబ్బతినేసి వ్యాపారాలు దెబ్బతినేస్తే ఈ రాజకీయ నాయకులకి అందరికీ చాలా పెద్ద ఎత్తున దెబ్బ తగులుతుంది. అందువల్ల ఇప్పుడు వీళ్ళందరూ కూడా పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయ్యే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మా మా వ్యవసాయం అంతా దెబ్బతింటుంది, మా వ్యాపారం అంతా దెబ్బతింటుంది, మీరు చేసే పిచ్చి పనుల వల్ల మీరు టెర్రరిస్టులందరినీ పాకిస్తాన్ భారతదేశం మీద పంపించి భారతదేశంతో యుద్ధ వాతావరణాన్ని మీరు తీసుకొచ్చారు. దానివల్ల ఇప్పుడు సింధు నదీ జలాలను ఆపేసింది భారతదేశం, దానివల్ల మా పంటలు ఎండిపోతున్నాయి, మా వ్యాపారాలను దెబ్బతినిపోతున్నాయి అని చెప్పి మొత్తం ఆ రాజకీయ నాయకులు, డబ్బున్న రాజకీయ నాయకులు అందరూ ఉన్నది ఇక్కడి నుంచే, వీళ్ళందరూ కూడా లాస్ అయిపోతున్నారు ఇప్పుడు. అందుకని వీళ్ళు ప్రభుత్వం మీద భారీ ఎత్తున ఒత్తిడి తెస్తున్నారు. సో ఇది ప్రస్తుతానికి పరిస్థితి ఈ సింధు నదీ జలాల ఒప్పందానికి సంబంధించి. మన వైపేమో ఆ ఒప్పందం ఉండటం వల్ల మనకి కాశ్మీరు మొత్తం అంతా కూడా దెబ్బతింటుంది. కాశ్మీర్లో మనం ఏ ప్రాజెక్టులు చేపట్టడానికి అవకాశం లేకుండా పోతుంది. హైడల్ ప్రాజెక్టులు కానీ సాగునీటి కోసం తాగునీటి దేనికి ప్రాజెక్టులు చేపట్టడానికి అవకాశం లేకుండా పోతుంది. ఇప్పుడు దీన్ని ఆపేయడం వల్ల పాకిస్తాన్లోనేమో టెక్స్టైల్ బిజినెస్ పోతుంది, పత్తి ఉత్పత్తి పోతుంది, బియ్యం ఉత్పత్తి పోతుంది, ఇంకా అనేక రకాల వ్యవసాయానికి సంబంధించిన అన్నీ పోతున్నాయి, హైడల్ విద్యుత్ పోతుంది, మొత్తం జీడిపిలో ఇరవై ఐదు శాతం నష్టపోతుంది పాకిస్తాన్. ఇది మొత్తం ఎంత కీలకమైనది అంటే ఇది భారతదేశానికి సింధు నదీ జలాల ఒప్పందం అనేది చాలా కీలకమైనది. దీన్ని సమీక్షించాల్సి ఖచ్చితంగా సమీక్షించాల్సిన పరిస్థితి భారతదేశానికి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ సింధు నదీ జలాల ఒప్పందాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి పాకిస్తాన్కి ఉంది. లేకపోతే కనుక మొత్తం ఎండిపోయి జీడిపి మొత్తం అయిపోయి అప్పు ఇప్పటికే అప్పుల పాలైపోయింది. ఇంకా దాంట్లో ఉన్న వచ్చే ఇప్పటికే అప్పుల పాలైపోయిన దేశంలో ఇంకో ఇరవై శాతం నష్టపోయింది అనుకోండి, ఇంకా ఆ పరిస్థితి ఏంటండి పాకిస్తాన్.
సో ఇది పరిస్థితి. సో వ్యూహాత్మకంగా భారతదేశం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ కాళబేరానికి వస్తుంది. కాళబేరానికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా సమీక్షించిన తర్వాత యుద్ధ పరిస్థితులు ఉంటే అసలు మొత్తానికి ఆపేస్తారు, ఇప్పుడు అప్పుడే అవ్వదు. యుద్ధ పరిస్థితులన్నీ మళ్ళీ పరిష్కారం అయిపోయినా కూడా ఇప్పుడు మళ్ళీ సస్పెండ్ చేసిన ఆ ఒప్పందాన్ని మళ్ళీ పునరుద్ధరించాలంటే సమీక్షించాలని చెప్పి కూర్చుంటే కనుక కాశ్మీర్ దానిలో కొంచెం భారతదేశానికి వాటాలు కనుక పెరిగితే అది కాశ్మీర్కి ఉపయోగపడుతుంది. లేదా అసలు మొత్తానికే సస్పెండ్ చేసేసి పర్మనెంట్గా సస్పెండ్ చేసేస్తే గొడవే లేదు. దాని మీద ఇప్పుడు ఇమీడియట్గా మనం ప్రాజెక్టులు కట్టాలి. ఇప్పుడు సస్పెండ్ చేయడం అంటే సస్పెండ్ చేసాం కానీ నీళ్ళు అదేం ట్యాప్ కాదు, మనమేం ఆపేయలేము. కొంతవరకు పెరిగిన తర్వాత దాన్ని ఎట్టి పరిస్థితులు నీళ్ళు కింద వదలాల్సిన పరిస్థితులు వస్తాయి. సో అలా కాకుండా ఉండటం కోసం మనం దాని మీద విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులు కానీ లేదంటే వేరే ప్రాజెక్టులు కానీ కట్టాలంటే, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టాలి అంటే టైం పడుతుంది మనకి, కనీసం ఒక పదేళ్ళు టైం పడుతుంది. అవి కనీసం మొదలు పెట్టడానికన్నా ఇప్పుడు ఈ సస్పెన్షన్ టైంలో వాటిని మొదలు పెట్టేసేస్తే వాటిని కట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు మనం. ఈ సంగతి ఏదో తేలేలోపు మనం ఆ ప్రాజెక్టులు కట్టేయచ్చు. అది కాకుండా ఇంకొకటి చేయవలసిన పని అంటే ఈ సస్పెన్షన్ టైంలోనే మనకి కావాల్సిన ప్రాంతంలో అంతా కూడా కాలువలు తవ్వుకోవాలి. ఇప్పుడు దాకా పాకిస్తాన్ ప్రతిసారి అబ్జెక్షన్ పెడుతుంది మనకి, మనం చిన్న కాలువ తవ్వడానికి కూడా ఒప్పుకోవట్లేదు పాకిస్తాన్. ఇప్పుడు అంటే ఎడితిరిగి సస్పెండ్ చేశాం కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ వాడు ఏమంటాడన్న దాంతో సంబంధం లేదు. సస్పెండ్ చేశాం కాబట్టి విదేశాల వాళ్ళు అంటే యూనియన్ యూఎన్ఓ కానీ మిగతా వాళ్ళు ఎవరైనా కూడా దీంట్లో కల్పించుకోరు. సో ఇదే సందర్భంలో ఈ కరెక్ట్గా ఈ సస్పెన్షన్ టైంలో ఏం చేయాలంటే మనకి ఈ మూడు సింధు, జీలం, చీనాబ్ నదులు ఏవైతే ఉన్నాయో వీటి మీద అటుపక్క ఇటుపక్క కూడా కాలువలు తవ్వేయాలి. కాలువలు తవ్వేసి వీలైనంత ఎక్కువ మనకి కావాల్సిన మన రైతులకు కావాల్సింది కాశ్మీర్లో రైతుల, ఇతర ప్రాంతాల్లో రైతుల, పంజాబ్లో కొంత ప్రాంతంలో రైతుల, వీళ్ళందరికీ కూడా ఈ నది నీళ్ళని మళ్లించి మన సాగునీటి అవసరాలను కూడా తీర్చుకునే కార్యక్రమం మనం చేయాలి. ఎందుకంటే హైడల్ ప్రాజెక్టులు కట్టాలంటే ఇంకో పదేళ్ళు పడుతుంది. ఈలోపే ముందు అసలు కాలువలు తవ్వేయాలి. కాలువలు తవ్వేస్తే కనుక కొంతవరకు వ్యవసాయం ఉత్పత్తి అనేది భారతదేశంలో పెరుగుతుంది. పంజాబ్ రాష్ట్రంలో కానీ కాశ్మీర్ ప్రాంతంలో కానీ వ్యవసాయ ఉత్పత్తి అనేది పెరుగుతుంది. ముఖ్యంగా కాశ్మీర్కి సంబంధించి కాశ్మీర్లో నిరుద్యోగం అనేది పోతుంది. వ్యవసాయం అనేది ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా దాని మీద సంబంధిత రంగాలన్నీ కూడా, వ్యవసాయం మీద ఆధారపడిన రంగాలన్నీ కూడా పెరుగుతాయి. కాబట్టి అక్కడ నిరుద్యోగం అనేది కూడా పెరుగుతుంది. నిరుద్యోగం ఎప్పుడైతే పోయి ఉద్యోగాల కల్పన జరిగిందో ఈ టెర్రరిజం వైపు యువకులు వెళ్ళటం కానీ ఇలాంటివన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ సస్పెన్షన్ టైంని మనం ఒక బంగారు అవకాశంలాగా ఉపయోగించుకుని ఇమీడియట్గా కాలువలు తవ్వడం మొదలెట్టాలి. సింధు, జీలం అలాగే చీనాబ్ నదుల మీద ఇమీడియట్గా కాలువలు తవ్వడం మొదలెట్టాలి. అలాగే హైడ్రో విద్యుత్ ప్రాజెక్టులు కూడా ఇమీడియట్గా కట్టడం అనేది స్టార్ట్ చేయాలి. అది అవ్వడానికి టైం పడుతుంది, పదేళ్ళు పడుతుంది.
కానీ రెండేళ్లలో కనీసం రెండేళ్ళు ఈ సస్పెన్షన్ కనుక మనం కంటిన్యూ చేయగలిగితే కాలువల తవ్వకం అనేది అయిపోతుంది. చూద్దాం మరి ఇన్నాళ్ళ నుంచి ఇప్పటిదాకా ఈ ఏ ప్రభుత్వాలు తీసుకోలేని ఈ తీవ్రమైన నిర్ణయాన్ని, సింధు నదీ జలాల ఒప్పందం సస్పెన్షన్ అనే నిర్ణయాన్ని భారతదేశంలో ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకుంది కాబట్టి దీని మీద స్ట్రాంగ్గా ఒక రెండు మూడేళ్ళు కనుక మనం ఉండగలిగితే మనకి కనీసం తాగునీటి అవసరాలు, సాగునీటి అవసరాలు మాత్రం ఖచ్చితంగా తీరిపోయే అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ సింధు నదీ జలాల ఒప్పందం మీద మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, భారత్ మాతా కీ జై.